అసెంబ్లీ స్థానాలు, ఒక 6 ఎంపీ స్థానాలు పోటీ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి పడాలంటే తెలుగుదేశం వాళ్ళే కదా వేయాల్సింది.
అవును. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఆ అగ్రెసివ్నెస్ క్రియేట్ చేయాలంటే తెలుగుదేశం వాళ్ళకి అంటే మోడీ బాగా మాట్లాడాడు అనే ఫీలింగ్ రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక్కడ క్లియర్గా కనిపించింది.
హ్మ్.
అంటే వైసీపీని పెద్దగా చూసి చూడనట్టు పోతున్నారనే ఫీలింగ్ కాకుండా వైసీపీని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టార్గెట్ చేయడం అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ కూడా తన జాగ్రత్తను పాటించారనమాట. అంటే చంద్రబాబుని క్రిందసారి మాట్లాడినట్టుగా కాకుండా jagan విషయంలో jagan వ్యక్తిగతంగా నిందించాల.
హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పుడు కారణం కూడా ఉంది, చంద్రబాబు నాయుడు ఆయన వ్యక్తిగతంగా నిందించాడు కాబట్టి మోడీ కూడా వ్యక్తిగతంగా వెళ్ళాడు.
jagan టార్గెట్ చేసినట్టు ఎక్కడా కనిపించలేదా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అంటే jagan గవర్నమెంటే కదా, అది
అదే. అవును. అంటే వ్యక్తిగతం అంటే ఓకే. కానీ ఇంక jagan టార్గెట్ చేసినట్టే గదా!
అంతే కదా.
ఇప్పుడు jagan అవినీతి చేస్తున్నాడు.
గవర్నమెంట్ దించమనినే చెప్తున్నాడు, బై బై చెప్తున్నాడు అని.
హ్మ్. అదే. అంటే jagan అవినీతి పరుడు. jagan వచ్చిన తర్వాత పోలవరం ఆగిపోయింది. నిదంటే ఒకప్పుడు ఏటీఎం కార్డ్‌లా వాడుకున్నారు పోలవరాన్ని చంద్రబాబు. అంత స్థాయిలో కాకపోయినా ఇంచుమించు ఆ స్థాయిలో మాటలు మాటలు. అది వ్యక్తిగత టార్గెట్ కాదా?
ఖచ్చితంగా jagan అనే పదం వాడలేదు అంటున్నా. ఇప్పుడు క్రిందటిసారి బాబు తన కొడుకు కోసం చేస్తున్నారు, ఇది లోకేష్ కపిత, ఇట్లాంటి కాన్సెప్ట్లు వచ్చినాయి.
హ్మ్. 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 అదే. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏమీ రాలా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇతను కూడా ఫ్యామిలీ నేను తీసుకురాలేదు కదా అప్పుడు.
హ్మ్.
లేకపోతే షర్మిలాక బ్రదర్ అనేవాడేమో, షర్మిలాక సోదరు అనాల్సి వచ్చేదేమో, లేకపోతే అట్లా, లేకపోతే భారతీక హస్బెండ్ అనాల్సిన అవసరం రాలేదు కదా, అట్లాంటి ఏం జరగలేదు కదా ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మిగతాది అవినీతిని చాలా క్లియర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేశారు అక్కడ.
మంత్రులు రౌడీయిజం, గూండాయిజం చేస్తున్నారని చెప్పడం.
మంత్రులు అది చిలకలూరుపేట అప్పటి నుంచి చెప్పారు. ఇప్పుడు డైరెక్ట్గా ఆ ఏరియాకి బాగా యాప్ట్ అయింది ఆ ముందు రోజు జరిగిన గొడవల కారణంగా, రామచంద్ర యాదవ్ మీద జరిగిన గొడవ కారణంగా రాజంపేటలో కరెక్ట్ యాప్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ! అందులో అదే. హ్మ్.
చాలా ఘాటుగానే విమర్శించారు అది.
పైగా అది మిథున్ రెడ్డి నియోజకవర్గం కాబట్టి.